హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బీదర్లో పాపనాసి టెంపుల్కి వెళ్ళామండి, శివుడిది. అది నేనే చూస్తే ఎలా, మీకు కూడా చూపించాలి కదా, అందుకని వీడియో తీసుకుని వచ్చాను. ఇదైతే నా మొబైల్ వాటర్లో పడవక ముందండి వీడియో తీసింది. పాపనాసి టెంపుల్ స్టార్టింగ్లో అనమాట, గుడి మొత్తం అది. ఏం పెద్దగా రష్ అయితే ఎక్కడా లేరండి బీదర్లో. నేను చాలా గుళ్ళకి వెళ్ళాను కదా, ఎక్కడ పెద్దగా జనాలు అయితే లేరు. మేబీ సీజన్లలో వాటిల్లో ఉంటారేమో. మేము వెళ్ళినప్పుడైతే చాలా ఫ్రీగా ఉన్నాయి ప్రతి ఒక్క గుడి కూడా. మనకు గర్భగుడిలో శివుణ్ణి కూడా తాకనిచ్చారు, తాకి దండం పెట్టుకోవచ్చు. అలాగే వీడియో కూడా తీసుకోవడానికి ఏం వాళ్ళు ఏం మొబైల్ తీసుకెళ్ళొద్దు, వీడియో తీయొద్దు అలా ఎవరేం చెప్పలేదన్నమాట. లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో చెప్పారు, కానీ ఈ శివుడి గుడిలో పాపనాసి టెంపుల్లో ఎక్కడ ఏం చెప్పలేదు మాకు. చాలా ఫ్రీగా ఉంది, ఎవరేం లేరు పెద్దగా. ఆయనేనండి శివుడు, మూల విరాట్. మనం తాకి కూడా దండం పెట్టుకోవచ్చు అనమాట. పిల్లలందరూ ఒకరి తర్వాత ఒకరు దండం పెట్టేసుకొని బయటకు వచ్చేసాము. శివుడు చూసారా ఎంత బాగున్నారో. పాపనాసి టెంపుల్ అంటారంటండి ఈ గుడిని. శివుడు ఉన్నాడు అక్కడ, చూసారా. ఇది గర్భగుడి లోపల ఈయనే మెయిన్ శివుడు, ఈయనే అనమాట. గర్భగుడిలో అలా దండం పెట్టేసుకొని అక్కడ వెనకాల ఇంకో డోర్ ఉంది, ఈ డోర్ నుంచి రాకూడదు, అక్కడ వెనకాల డోర్ నుంచి రావాలంట. అలా బ్యాక్ సైడ్ డోర్ నుంచి వచ్చామంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం స్టార్టింగ్ దానికి. వచ్చేసిన తర్వాత బయట నందీశ్వరుడు ఉన్నాడు. గంటలు ఒక 4-5 గంటలు పెట్టారు పైన. తర్వాత అక్కడ రైట్ సైడ్ ఇలా ముగ్గురు శివుళ్ళు ఉన్నారండి, 3 శివలింగాలు పెట్టారు. మనం అక్కడ ఏదైనా అడగడానికి వాళ్ళు ఏమో కన్నడలో మాట్లాడుతున్నారు, మనమేమో తెలుగు. చదవడానికి కన్నడ ఆల్మోస్ట్ తెలుగులాగే ఉంది, కానీ మాట్లాడడానికి వాళ్ళకేం వాళ్ళు చెప్పేది మనకు అర్థం కావట్లేదు, మనం చెప్పేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో మనమైతే ఏం పెద్దగా అక్కడ ఎవరినైనా అడిగి తెలుసుకోవడానికి కూడా ఏం లేదనమాట. అక్కడ అందరు కన్నడలో మాట్లాడుతున్నారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇలా ఒక కొలనులాగా ఉందన్నమాట. అందులో వాటర్ అయితే ఏం లేవు, ఎండిపోయింది. అక్కడ సైడ్కి బట్టలు మార్చుకోవడానికి అందుకు రూమ్స్ ఏమో కట్టినట్టున్నారు. మొత్తం చుట్టూ అయితే మొత్తం అడవి అండి, చెట్లు అవి బాగా ఉన్నాయి. ఈ మెట్లు, ఈ కొలను ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ లాస్ట్లో మాట్లాడతా. అక్కడి నుంచి కంప్లీట్గా బయటకు వచ్చేసిన తర్వాత కరెక్ట్గా దానికి ఆపోజిట్లో సరస్వతీదేవి గుడి ఉంది. ఇది సరస్వతీదేవి గుడి ఎంట్రన్స్ అనమాట. ఎగ్జాక్ట్గా దానికి శివుడి గుడికి ఆపోజిట్లో ఉందన్నమాట. కొంచెం లోపలికి ఉంది. చెట్లు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మొత్తం చుట్టూ అడవి, ఎక్కడ ఏం పెద్దగా మనుషులు అయితే లేరు. అక్కడక్కడ ఒకరు కనిపిస్తారు కానీ మనుషులు అయితే ఎక్కడా లేరు. ఒకరు వెళ్ళారంటే భయపడాల్సిందే. మేము చాలామంది వెళ్ళాం కాబట్టి ఏమనిపించలేదు. మొత్తం చుట్టూ మొత్తం అడవేనండి, పెద్ద పెద్ద చెట్లు అవే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపలికి ఉంది సరస్వతీదేవి గుడి. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి నడుచుకుంటా. చూస్తున్నారు కదా, మొత్తం దట్టమైన అడవి అంటారు కదా, అదనమాట.
ఇది కొండ మధ్యలో అనుకుంటా అండి. కొండను మధ్యలో చీల్చి ఇలా గుడి కట్టారనుకుంటా. మొత్తం చుట్టూ అయితే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి మనకి హైట్లో. ఇది గుడి కొంచెం డౌన్లో ఉంది, కిందికి ఉందన్నమాట. స్టార్టింగ్లోనే వినాయకుడు ఉన్నారు. ఏ గుళ్ళో అయినా ముందుగా వినాయకుడు ఉంటాడు కదా, అలాగే ఇక్కడ కూడా వినాయకుడు ఉన్నాడు. వినాయకుడిని దర్శించుకొని లోపలికైతే వెళ్ళిపోదాము. ఇది బావి అంటండి, చెప్పిన తర్వాత భయం వేసింది నాకు. చూస్తే కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తే వాటర్ అయితే ఫుల్గానే ఉన్నాయి, తాళం వేయలేదు ఏమీ లేదు. పిల్లలు దాని మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళారు. 2 స్తంభాల లోతు బావి అంట అది. అక్కడ ఎవరు పూజారి లేరు, మనకు చెప్పడానికి మనుషులు లేరు, ఎవరు లేరు అనమాట. భయం వేసింది. ఇక్కడైతే హోమం వెలుగుతూ ఉంది. అది హోమమా చలిమంటనా అది కూడా అర్థం కాలేదు ఎవరినైనా అడగడానికి. పూజారి కూడా లేరండి గుళ్ళో, అదే ఆశ్చర్యం అనిపించింది నాకు. గుళ్ళో మనం పూజ చేయించుకోవడానికి పూజారి కూడా లేరు. మేబీ ఏమన్నా మనం పొద్దున్నే పూజ చేసేసి వెళ్ళిపోతారేమో. అక్కడైతే కన్నడలో రాసిందనమాట, సరస్వతి మందిరం, భవానీ మందిరం అని రాసింది అనుకుంటా. భవానీ మందిరం అని రాసింది కన్నడలో. సరస్వతి దేవిని భవానీ దేవి అంటారు అనుకుంటా అక్కడ. అలా లోపలికి వెళ్ళాలంటే గర్భగుడిలోకి కూడా వెళ్ళి అమ్మవారిని తాకి దండం పెట్టుకొని వచ్చామండి మేమైతే. అక్కడ ఎవరు లేరు మనకు అబ్జెక్షన్ చెప్పడానికి, వీడియో తీసుకుంటుంటే ఎందుకు తీసుకుంటున్నారు అనడానికి అక్కడైతే ఎవరు లేరు. మరి పొద్దున్నే సాయంత్రం అలా ఉంటారేమో. మేమైతే ఆల్మోస్ట్ వెళ్ళినప్పటికీ 11:30 12 అలా అయిందిలేండి. ఈవిడ సరస్వతీదేవి చాలా అందంగా ఉన్నారండి. వీడియోలో చూపిస్తుంటే మీకు డల్గా కనిపిస్తుంది కానీ లైటింగ్ లేదు లోపల. చాలా అందంగా ఉన్నారు, కాకపోతే చిన్నగా ఉన్నారనమాట అమ్మవారు. ముద్దుగా బాల సరస్వతీదేవిలా ఉన్నారు. అలా అమ్మవారికి దండం పెట్టేసుకొని వీడియో తీసేసుకొని, ఇక్కడ రైట్ సైడ్ ఇంకో దేవుడు ఉన్నా అండ్ ఎవరు అనేది కూడా మనకు క్లియర్గా అర్థం కాలేదు అక్కడ చీకట్లో. ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని వీడియో తీసామన్నమాట. మనకు మనమే పూజ చేసేసుకొని దండం పెట్టేసుకొని వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారి దగ్గర రైట్ సైడ్ చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. అక్కడ వాటర్ వస్తూ ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో చూద్దామని లోపలికి వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదు నాకు. వాటర్ సౌండ్ వస్తుంది మనకు పడుతున్నట్టు, చుక్క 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 వాటర్ పడుతున్నట్టు సౌండ్ వస్తుంది. చూద్దాము లోపలికి వెళ్ళి ఎక్కడి నుంచి ఆ వాటర్ పడుతున్నాయి అని అనుకున్నాను కానీ ధైర్యం అయితే సరిపోలేదు. వీడియోలో చూపించడానికి ట్రై చేశాను కానీ అంత క్లారిటీ కనిపించట్లేదు ఆ చీకట్లో. చూసారు కదా, అది అక్కడ అయితే మొత్తం వాటర్ ఉన్నాయి. మీకు చూపించడానికి ట్రై చేస్తున్నా, ఫ్లాష్ ఆన్ చేసినందుకు అక్కడ వాటర్ తడి మీకు అయితే అసలు కనిపించట్లేదు. అందుకని తర్వాత ముందరకు వచ్చి మళ్ళీ చూపించాను చూడండి. అదిగో వాటర్. ఈ వాటర్ అన్నీ అక్కడ పక్కన సైడ్ నుంచి వస్తున్నాయి, మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏమో, ఏం వాటర్ కూడా తెలీదు. వాటర్ అయితే పక్కన అమ్మవారి పక్కన పైన గోడలో నుంచో సంథింగ్ చెట్టులో నుంచో చుక్క చుక్క కారుతున్నాయి. ఎందుకంటే మొత్తం గుడి పైన కూడా మొత్తం చాలా ఎత్తు చెట్లు ఉన్నాయన్నమాట. ఇది డౌన్కు ఉంది గుడి. చూపిస్తాను చూడండి బయటకు వెళ్ళిన తర్వాత మీకు.
ఇదైతే మొత్తం చుట్టూ ప్రాంగణం అనమాట. అలా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత రెండు గుహలు ఉన్నాయండి అక్కడ. ఆ గుహ లోపలికి కూడా వెళ్ళడానికి ట్రై చేసాం కానీ చీకటి ఉంది, చాలా చీకటి ఉంది. ఈ గుహ అయితే ఓపెనే ఉందన్నమాట, కానీ వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదు. ఇటు సైడ్ రైట్ సైడ్ ఇంకో గుహ ఉంది కదా, అదైతే డోర్ వేసేసారు. మేబీ లోపల ఎవరైనా దేవుడు ఉన్నారో ఏమో తెలీదు, డోర్ వేసేసారు. చూసారు కదా, మొత్తం చుట్టూ పైన చెట్లు ఉన్నాయి, కింద డౌన్లో గుడి ఉంది. అక్కడ ఎక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి. ఇక్కడైతే బయట అయితే ఎక్కడ ఏం కనిపించలేదు మాకు, లోపల కనిపిస్తుంది. బయట ఎక్కడి నుంచి అయినా వస్తున్నాయా అని చూసాం కానీ బయట అయితే ఎక్కడ లేవు వాటర్. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామిని ఉన్నారు. ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ అయితే ఇలా మెట్లు కనిపించాయండి. అక్కడ పైన ఏముందా చూడాలని మా వాళ్ళు వెళ్ళొచ్చో వెళ్ళకూడదో నాన్న ఎందుకు ఏముందో అని చెప్పి నేను లేదు మా వెళ్దాము అంటే ఇంకా సరే అని చెప్పేసి ధైర్యం చేసి వెళ్ళామన్నమాట. అక్కడ ఎవరో మనుషులు కనిపిస్తూ ఉంటే అడుగుదాము ఏముంది అని చెప్పి లోపల వెళ్ళాము. వాళ్ళు కన్నడలో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏంటి ఏముంది అని అడిగితే వాళ్ళకి తెలియదంట, వాళ్ళే సీసీ కెమెరా ఫిట్ చేయడానికి వచ్చారంట వాళ్ళు అక్కడ. సరే మనమే చూద్దాం పదా లోపలికి వెళ్ళి అని చెప్పేసి వెళ్ళామన్నమాట లోపలికి. లోపలైతే ఒక ఏమంటారు ఋషి ముని అంటారా ఏమంటారో తెలియదండి ఆయన్ని. మన సైడ్ చెప్పాలంటే వీరబ్రహ్మస్వామి లాగా ఉన్నారనమాట. ఆయన అక్కడ అమ్మవారికి సేవ చేసుకుంటూ జపం చేసుకుంటూ అక్కడే ఉండిపోయారంట. అందుకని ఆయన గుర్తుగా అలా మందిరం కట్టారు. రోజు పూజ జరుగుతుందంట. అలాగే కొంచెం రైట్ సైడ్ ఎవరో అమ్మవారు ఉన్నారు ఆ రాయి రూపంలో. అది ఎవరు అనేది క్లియర్గా అయితే ఏం కనిపించలేదు మనకి. లోపలికి వెళ్ళకూడదని చెప్పారు వాళ్ళు. సో అక్కడి నుంచి దర్శించుకొని మళ్ళీ కిందకైతే వచ్చేసి ఈయన ఎవరు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో పెట్టేయండి. అక్కడి నుంచి కిందకి వచ్చేసి మళ్ళీ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా కొంచెం అప్పర్లో మళ్ళీ శివుడు ఉన్నాడండి, ఇంకో శివుడు కొంచెం పైన కొండపైన. ఆ కొండ పైకి ఎక్కి శివుణ్ణి కూడా దర్శించుకున్నాం అనమాట. అయితే ఎక్కడా కూడా ఎవ్వరూ లేరండి మనుషులు, మొత్తం చుట్టూ చెట్లు పుట్టలు గుట్టలు తప్ప ఏం లేవు. మేబీ సీజన్లలో లేదంటే మార్నింగ్ పూట అట్లా ఉంటారేమో తెలీదు. చాలా ఫ్రీగా చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉండిందనమాట మేము వెళ్ళినప్పటికీ. చిన్న శివుణ్ణి అయితే ప్రతిష్ఠించారు ఇక్కడ. చూసారు కదా, భూమి లోపలికి ఉన్నాడు శివుడు. అలా శివుణ్ణి దర్శించుకుని ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ వినాయకుడిని పెట్టారండి.
ఈ వినాయకుడు ఎలా ఉన్నారంటే మొన్న వినాయక చవితికి ఏమైనా పూజ చేసుకొని అక్కడ పెట్టేశారేమో ఎవరైనా, అలా అనిపించింది. రోజు పూజలు జరిగే వినాయకుడిలాగా ఏమనిపించలేదన్నమాట. మీరే చూసి చెప్పండి, కామెంట్లో పెట్టండి ఎవరికి ఏమనిపించిందో. తర్వాత అక్కడి నుంచి కూడా కిందికి వచ్చేసి అలా కొంచెం ముందుకు వెళ్ళిపోయామన్నమాట. చుట్టూ అయితే మొత్తం అడవేనండి. ఏం జరిగినా ఎవరు అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరు. ఎటు నుంచి ఏమొస్తుందో కూడా ఏమీ అర్థం కాలేదు మాకు. అక్కడ కొత్త ప్లేస్ కదా, అందుకని అక్కడి నుంచి బండి ఎక్కేసి బయలుదేరాము. ఇందా మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ వాటర్ ఈ మెట్లు ఇవైతే గుర్తుంచుకోండి మళ్ళీ మాట్లాడతాను అని. అదే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అది డైరెక్ట్గా బండిలో కానీ ఆటోలో కానీ వెళ్ళాము అంటే అక్కడ దర్శించుకోవచ్చు శివుడిని, పాపనాసి టెంపుల్ని. లేదు కాలినడకన వెళ్ళాలి అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న రూట్లో మొత్తం వెళ్ళేసి నడుచుకుంటా వెళ్ళాలన్నమాట. ఎక్కడ చూసినా చెట్లేనండి, ఇల్లులు కానీ మనుషులు కానీ ఎవరు ఎక్కడ కనిపించలేదు. ఆల్మోస్ట్ ఒక 1.5 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ రూట్ కనిపిస్తుంది, మళ్ళీ ఇక్కడ మనుషులు కనిపిస్తారు. కాలినడకన వెళ్ళి శివుని దర్శించుకోవాలి అనేవాళ్ళు ఈ రూట్లో వెళ్ళొచ్చంట. ఒక 1.5 కిలోమీటర్ ముందుకు వచ్చిన తర్వాత బండ్లు ఆటోలు అక్కడంతా పార్క్ చేసి లోపలికి ఎంటర్ అవ్వాలి. అలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఆల్మోస్ట్ ఒక 4-5 కిలోమీటర్లు నడిచే ఓపిక ఉండే వాళ్ళే వెళ్ళాలండి కాలినడకన, లేకపోతే అసలు వెళ్ళలేం. పిల్లలతో ఉన్న వాళ్ళు అసలు ట్రై చేయకపోవడమే మంచిది అని నా అభిప్రాయం అనమాట. చూస్తున్నారా, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా ఒక గుడిసెలా కట్టారు. ఎందుకు ఏముందా అక్కడ, వెళ్ళి చూద్దాము అని చెప్పి ముందరికి వెళ్తే మొన్న వినాయక చవితి జరిగిన నిమజ్జనాలు అవన్నీ అక్కడ వేసేసున్నారనమాట. వినాయకుల్ని నిమజ్జనాలు చేస్తున్నారు, పూలు అవన్నీ. అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాని వెనకలో ఉన్నదే శివుని గుడి. మనం చుట్టూ తిరిగి వస్తే ఇలా బండి మీద ఇంత దూరం అనిపించింది. చూసారు కదా, దూరం నుంచి చూస్తే వాటర్ ఏమో చాలా క్లీన్గా ఉన్నాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే అలా ఉన్నాయన్నమాట. మొత్తం చుట్టూ చెట్లే. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదంతా చుట్టూ తిరిగి వెళ్ళి నడిచి వెళ్ళే ఓపిక ఉండే వాళ్ళు వెళ్ళొచ్చు అనమాట. అదంతా చుట్టూ తిరిగి వెళ్ళాలి ఇప్పుడు శివుడి దగ్గరికి దర్శించుకోవడానికి. నేనైతే అంత ధైర్యం చేయలేదులేండి. అక్కడ మేబీ ఆల్మోస్ట్ ఎవరు ఏం నడిచి వెళ్ళే వాళ్ళలాగైతే కనిపించట్లేదు. స్టార్టింగ్లోనే గుడి వచ్చినప్పుడు అక్కడ దండం పెట్టుకోకుండా నడిచి వెళ్ళే ఓపిక అయితే ఎవరు చేయరేమో అనుకున్నాను. ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా రీల్ చేసేవాళ్ళు, ఫోటోలు దిగేవాళ్ళు, ఫోటోషూట్స్ కోసం వచ్చిన వాళ్ళు అలాగే ఉన్నారనమాట. సీనరీ బ్యాక్గ్రౌండ్ అవంతా బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూస్తున్నారా? మీరు నా ఛానల్ని ఫాలో అవుతుంటే కనుక, నేను మొన్న ఒక రీల్ చేశాను, అది ఇక్కడే చేశాను. ఆల్మోస్ట్ ఎవరు చూడు రీల్స్ ఫొటోస్ అవే కనిపిస్తున్నాయి. నడిచి టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే కనిపించలేదు. మొత్తం ఆల్మోస్ట్ వాకింగ్ నడుచుకుంటూ వెళ్ళే మార్గం మొత్తం ఇలాగే ఉందండి. 4-5 కిలోమీటర్లు ఉంటుందంట. ఆల్మోస్ట్ 2 గంటలు పడుతుంది అని చెప్పారు అక్కడ ఉండేవాళ్ళు. అక్కడైతే ఓ రీల్ జరుగుతుంది, మనకెందుకులే అని చెప్పి సైడ్కి వచ్చేసాము. ఇక్కడ వరకే వచ్చామండి మేము. ఇక్కడ నుంచి లైటింగ్ అయితే తగ్గిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి రిటర్న్ వచ్చేసాము మేము. సో అది మరి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs.